Hi friends, RK driving school Guntur. Short వీడియోలో అనేది మేము వీళ్ళ డ్రైవింగ్ అనేది చూపించలేము కాబట్టి 5 డేస్ కోర్స్ అండి. మేడంకి 50 ఇయర్స్ అయినా సైకిల్ రాకపోయినా కూడా లాంగ్ డిస్టెన్స్ నుంచి వచ్చి కూడా 5 డేస్లో తను డ్రైవింగ్ అనేది కంప్లీట్గా నేర్చుకున్నారండి. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డ్రైవింగ్ అనేది వచ్చింది. ఇంకా చిన్న చిన్న మిస్టేక్స్ అనేవి ఏమైనా ఉంటే ఇంకా ఈ 2-3 క్లాసెస్లో కవర్ చేసేస్తామన్నమాట. ఇంకా వీడియో తీసేటప్పుడు ఆల్మోస్ట్ ఎవరికైనా కొంచెం భయం ఉంటుంది కాబట్టి హాఫ్ ఇయరే అప్పుడప్పుడు ఆగటం. మామూలుగా అయితే కంప్లీట్గా బాగా రౌండ్ వేస్తారు. కాళ్ళు పైన పెట్టి చక్కగా రౌండ్ వేయండి. ఇదిగోండి, ఈ మేడంని కూడా మీరు నా వీడియోస్లో చూసి ఉంటారు, ప్రీవియస్ వీడియోస్లో. అప్పుడు స్కూటీ పెప్ మీద నేర్చుకున్నారు, ఇప్పుడు మన వాళ్ళ వెహికల్ తీసుకొచ్చుకొని నేర్చుకుంటున్నారు. ఎవరైనా లాంగ్ నుంచి వచ్చే వాళ్ళకి చెప్పేది ఏంటంటే, మేము కంపల్సరీ మీకు డ్రైవింగ్ కావాలి అనుకుంటే 5 డేస్కి ప్రిపేర్ అయ్యి రండి. మా దగ్గర 5 రోజుల్లో మీరు డ్రైవింగ్ నేర్చుకునే వెళ్తారు. చిన్న పెద్ద అలా వేరియేషన్ ఏమి ఉండదండి. స్కూటీ నేర్చుకోవడానికి కంపల్సరీ డ్రైవింగ్ వస్తుంది.